శ్రీ గురుభ్యో నమః. వాల్మీకి రామాయణము యుద్ధకాండ వందవ సర్గ. రామరావణ యుద్ధము. మహాబలవంతులు పరాక్రమవంతులు అయిన విరూపాక్ష, మహోదర, మహాపార్శ్వులు పడిపోవడాన్ని చూసి రావణాసురుడు పరమకుపితుడైపోయాడు. అంతటా సారథిని చూసి రథం తోలమని చెప్తూ, సూతుడా, ఇప్పుడే నేను రామలక్ష్మణులను చంపివేయాలి. వానరులు నా అమాత్యులను చంపివేశారు, లంకాపట్టణాన్ని ముట్టడించారు. నేనిప్పుడు అందరి దుఃఖాన్ని పోగొట్టాలి. రాముడనే వృక్షానికి సుగ్రీవుడు, జాంబవంతుడు, అంగదుడు, హనుమంతుడు, కుముదుడు, నలుడు, గంధమాదనుడు, మైంద ద్వివిదులు తక్కిన వానర యోధపతులు కొమ్మల వంటి వాళ్ళు. ఆ చెట్టుకు సీత పుష్పము ఫలము వంటిది. ఇప్పుడు కొమ్మలతో కూడా రామవృక్షాన్ని పడగొట్టాలి. అలా చేస్తే పుష్పము ఫలమైన సీత నాకు దక్కుతుంది అంటూ ఆ అతిరథుడు రావణాసురుడు చెప్పాడు. రథం కదిలింది. ఆ రథఘోషము దశ దిశలా మారుమ్రోగింది. ఆ రథఘోషానికి ఈ భూమి మీద ఉన్న పర్వతాలు, నదులు, అడవులు, అడవుల్లో ఉన్న వరాహాలు, ఏనుగులు మొదలైన సమస్త చరాచరాలు సంచలించిపోయాయి. అంతటా రావణాసురుడు వానర సైన్యం మీద మహాఘోరము అమిత తీక్ష్ణము అయిన తామసాస్త్రాన్ని వదిలాడు. ఆ అస్త్ర ప్రభావం వలన మంటలు బయలుదేరి వానర యోధులను దగ్ధం చేయసాగాయి. ఆ తామస అస్త్రాన్ని బ్రహ్మదేవుడు స్వయంగా సృష్టించాడు. బ్రహ్మదేవుణ్ణి మెప్పించి రావణాసురుడు దాన్ని అది వరకు తెచ్చుకున్నాడు. ఆ తామసాస్త్ర ప్రభావానికి కాలిపోయిన వారు పోగా మిగిలిన వానర యోధులు భయపడి పరిగెత్తుతూ ఉంటే ఘోరంగా దుమ్మురేగింది. అలా వందల కొద్దీ వానరసేనా సమూహాలు భగ్నం అయిపోవడం రాముడు చూశాడు. యుద్ధ సన్నద్ధుడయ్యాడు. ఆ ఆజానుబాహుడు ఆకాశాన్ని ఒరుసుకొని పోతూ ఉన్న ధనస్సును పట్టుకున్నాడు. ఉపేంద్రుడితో ఉన్న దేవేంద్రుడి వలె లక్ష్మణునితో కూడా తేజరిల్లుతూ ఉన్న ఆ అరిందముణ్ణి, ఆ పద్మపత్ర విశాలాక్షుణ్ణి, రాముణ్ణి అప్పుడు రావణాసురుడు చూశాడు. అలా తన మీదకి వస్తూ ఉన్న రావణాసురుని రామలక్ష్మణులు చూశారు. రాముడు సంతోషాతిశయంతో తన కార్ముకము నడుం పట్టుకొని ఉత్తమోత్తమైన బాణాన్ని ఎక్కించి అల్లెత్రాడును అమిత వేగంతో లాగాడు. భూమి బ్రద్దలు అయిపోయేటంత మహాధ్వని అయ్యింది. అప్పుడు రావణాసురుడు ఇట్టే రాముడి మీద బాణాలు వదిలిపెట్టడం మొదలుపెట్టాడు. రాముడు ధనస్సు సారించిన మహాధ్వనికి అటు రాక్షసులు, రావణాసురుడు బాణాలు వదులుతూ ఉన్న మహాధ్వనికి ఇటు వానరులు దిమ్మెరిపోయి వందల కొద్దీ నేల మీద పడ్డారు. అలా రామలక్ష్మణుల ఎదుటికి వచ్చిన రావణాసురుడు అమావాస్య నాడు సూర్యచంద్రులను పట్టపోయే రాహువుల్లే కనిపించాడు. లక్ష్మణుడు ఆ రావణాసురుడితో ముందుగా పోరాడాలి అనుకున్నాడు. అందుకు రాముడు ఒప్పుకున్నాడు. లక్ష్మణుడు అంతట తన ధనస్సును వంచి రావణాసురుడి మీద అగ్నిశిఖల వంటి బాణాలను వదిలాడు. ఆ బాణాలన్నింటినీ ఆమేటి విలుకాడు రావణాసురుడు తన బాణాలతో ఆకాశంలోనే కొట్టివేశాడు. అంతటా తన హస్తలాఘవం చూపిస్తూ రావణాసురుడు లక్ష్మణుడు వదిలిన ఒక బాణాన్ని ఒక బాణంతోనూ, మూడింటిని మూడింటితోనూ, పదింటిని పదింటితోనూ అంతరిక్షంలోనే నరికివేశాడు. అంతటా ఆ శత్రుహంత రావణాసురుడు తన రథంతో లక్ష్మణుని ఇట్టే దాటిపోయి పర్వతం వలె అచలముగా నించుని ఉన్న రాముణ్ణి ఎదిరించాడు.
కోపంతో కన్నులు ఎర్రచేసి బాణవర్షం కురిపించడం మొదలుపెట్టాడు. అమిత వేగంతో జలధారల వలె రావణాసురుడి ధనుస్సులో నుంచి వెలువడుతూ ఉన్న బాణాలను చూసి రాముడు కత్తివాయి అమ్ములను తీసినాడు. దేదీప్యమానంగా వెలుగుతూ కుపిత విషసర్పాల వలె భయంకరంగా వస్తూ ఉన్న ఆ బాణాలను తన కత్తివాయి అమ్ములతో రాముడు ఖండించి వేశాడు. అప్పుడు రాముడి మీద రావణాసురుడు, రావణాసురుడి మీద రాముడు అమిత వేగంతో వివిధ తీక్ష్ణ బాణాలను వర్షంగా కురిపించుకున్నారు. అమిత వేగంతో వచ్చి పడుతూ ఉన్న ఆ బాణాలను అన్యోన్యము తప్పించుకుంటూ ఆ అపరాజితలు ఉభయులు సవ్యాపసవ్యంగాను గుండ్రంగాను ఒకరి చుట్టూ ఒకరు తిరుగుతూ చాలాసేపు చిత్ర విచిత్రంగా పోరాడారు. సర్వనాశనము చేసి వేసే రుద్రదేవుడి వలెను యముడి వలెను రామరావణులు ఉభయులు ఏకకాలాన ఒకరి మీద ఒకరు భయంకరంగా బాణాలను వదులుకుంటూ పోరాడుతూ ఉంటే సమస్త ప్రాణికోటి భయపడిపోయింది. వర్షాకాలంలో మెరుపులతో కమ్ముకున్న మేఘాల వలె అప్పుడు దగదగలాడుతూ తలతల్లాడుతూ ఉన్న బాణాలతో ఆకాశమంతా నిండిపోయింది. అలా నిండిపోయిన ఆ బాణాల మధ్యను సందులు ఆ ఆకాశానికి కిటికీల వలె కనిపించాయి. సూర్యాస్తమయం అయిపోయింది. చిమ్మ చీకట్లు కలుగజేసే మేఘాల వలె రామరావణులు చెలరేగారు. గద్దరెక్కల వంటి మంచి మంచి రెక్కలతో అమిత వేగంగా పోయే బాణాలు అన్యోన్యము వదులుకుంటూ పోరాడారు. ఆ బాణపాతము నుండి భయంకరమైన అంధకారం అలుకుంది. అప్పుడు రాముణ్ణి చంపివేయాలని రావణుడు, రావణుని చంపివేయాలని రాముడు వృత్రాసుర దేవేంద్రుల వలె మహాఘోరంగా పోరాటం సాగించారు. ఆ పోరాటము అచింత్యముగాను ఎవ్వరికీ దగ్గరికి పోనలవి కాకుండాను జరిగింది. ఆ రామరావణులు ఉభయులు మేటివిలు కాండ్రు, ఉభయులు శస్త్ర విశారదులు, ఉభయులు అస్త్రవిధుల్లో శ్రేష్ఠులు. ఒక్క మాదిరిగా ఒకరి చుట్టూ ఒకరు ఆ పోరాటంలో తిరిగారు. ఆ వీళ్ళు ఇద్దరు ఏ వైపు తిరిగితే ఆ వైపు నుంచి రెండు సముద్రాలు ఏకం అయ్యే చోట గాలికి రేగే అలల వలె బాణాలు పైకి ఆకాశం వరకు లేచాయి. లోకాలన్నింటినీ గగ్గోలు పెట్టి ఆ రావణాసురుడు అప్పుడు తన బాణప్రయోగ చాతుర్యంతో రాముడి నుదుటి వరుసగా బాణాలు వదిలాడు. భయంకరమైన ధనస్సులో నుండి వెలువడిన నల్ల కలువ రేకుల వంటి ఆ బాణాలు రాముడి నుదుట గుచ్చుకున్నాయి. అయితే అతడు ఏమాత్రము బాధపడలేదు. కానీ ఆ మహా తేజోవంతుడికి మరింత కోపం వచ్చి రుద్రదేవతాకము అయిన మంత్రాలు జపం చేస్తూ అనేక బాణాలను ధనస్సుకు ఎక్కించి రావణాసురుడి మీద వదిలాడు. ఆ బాణాలు పోయి రావణాసురుడు తొడుక్కొని ఉన్న మహామేఘం వంటి అభేద్య కవచానికి తగిలాయి. అవి ఏమాత్రము అతన్ని బాధ పెట్టలేకపోయాయి. అది చూసి ఆ సర్వాస్త్ర కుశలుడు రాముడు రథం మీద ఉన్న రావణాసురుడి లలాటాన్ని గురిచేసి పరమాస్త్రమంతంతో అభిమంత్రించి బాణాలను మళ్ళీ వదిలాడు. రావణాసురుడు ఆ బాణాలను తన బాణాలతో అడ్డగించాడు. అవి రావణాసురుడు వదిలిన బాణాలను భేదించి బుసలు కొడుతూ ఉన్న ఐదు తలల పాముల వలె నేలకూలాయి. అప్పుడు ఆ మహాపరాక్రమవంతుడు రావణుడు మహోగ్రుడయ్యాడు. కోపంతో రేగి బుసలు కొట్టే పాంబలే నిట్టూర్పులు విడిచాడు. అసుర దేవతాకము అయిన మహాభయంకరాస్త్రాన్ని అప్పుడు రాముడి మీద వదిలాడు. ఆ అసురాస్త్రంలో నుంచి కొన్ని బాణాలు సింహం ముఖం వలెను, కొన్ని పెద్ద పులి ముఖం వలెను, కొన్ని రాబందుల తలవలెను, కొన్ని గద్ద తలవలెను, కొన్ని డేగ తలవలెను, కొన్ని కాకి తలవలెను, కొన్ని కోడి తలవలెను, కొన్ని తోడేల ముఖం వలెను, కొన్ని నక్క ముఖం వలెను, కొన్ని గాడిద ముఖం వలెను, కొన్ని వరాహ ముఖం వలెను, కొన్ని కుక్క ముఖం వలెను, కొన్ని నోరు తెరిచిన మొసలి తల వలెను, కొన్ని భయంకర సర్పాల వలెను, ఇంకా వివిధ ఆకారాలతోనూ వెలువడ్డాయి. అలా ఆసురాస్త్రంలో నుంచి వివిధ భయానక రూపాలతో వెలువడిన ఆ బాణాలు అన్నింటినీ అగ్నిహోత్రుడి వంటి రాముడు చూశాడు. అంతటా మహోత్సాహంతో ఆసురాస్త్రం మీద ఆగ్నేయాస్త్రాన్ని వదిలాడు. మంటలు మండుతూ ఉన్న అగ్నిముఖాలతోనూ, సూర్యముఖాలతోనూ, చంద్రముఖాలతోనూ, అర్ధచంద్రముఖాలతోనూ, ధూమకేతుముఖాలతోనూ, గ్రహ నక్షత్రముఖాలతోనూ బాణాలు వెలువడినవి. అవే కాకుండా పెద్ద పెద్ద కొరవుల వలెను, మెరుపు తీగల వలెను నిశిత బాణాలు బయలుదేరాయి. రావణాసురుడు వదిలిన భయంకర ఆసురాస్త్ర బాణాలను ఆకాశంలోని ఆ ఆగ్నేయాస్త్ర బాణాలు దహించి వేశాయి. ఆ అసురాస్త్రము అలా ధ్వంసం అయిపోవడాన్ని చూసి కామరూపులు అయిన సుగ్రీవాది వానర వీరులు అందరూ రాముడి చుట్టూ మూగి సంతోషాతిశయంతో దిక్కులు పిక్కటియ్యేటట్లు సింహనాదాలు చేశారు. సర్వం శ్రీరామచరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.